ఇది ప్లేను కలర్స్ కానీ 10, 12 ఏదైనా కలర్ కావాలి, కలర్ ఉన్నాయి. పూల గాజులు క్వాలిటీ అన్నీ ఎక్సలెంట్ ఉంటుంది చూడండి. ఇది కూడా పూల గాజులు, ఇది కూడా క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఒక్క డజన్ బాక్స్, 2 డజన్ బాక్స్ అట్లా. ఇది చూడండి ఎట్లా బాక్స్ వస్తుంది 2 డజన్ ప్యాకింగ్లో. ఇందులో నీకు వెరైటీస్గా ఉంటుంది. 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 60 రూపీస్ నుండి 90 రూపీస్ వరకే ఉంటుంది. ఇందులో 25 కలర్స్ ఉన్నాయి మొత్తం. వాటర్ bangles ఇది 2 డజన్ బాక్స్ వస్తుంది. ఇది 36 రూపీస్ డజన్, ఓన్లీ 36. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది water bangles Navratri special item. ఇది ఒక ప్యాటర్న్. ఇది చూడండి, ఇది పార్టీ వేర్ టైపు కొన్ని. ఇది చూడండి, ఇది పల్గో మెటల్ గాజులు.
మన షాప్ అడ్రస్ చెప్పరా అన్న?
మన షాప్ అడ్రస్ అయితే గోషామహల్ తో ఓల్డ్ తోఫ్ఖానా రోడ్, తోఫ్ఖానా మస్జిద్ స్టేట్ వస్తే 4th గలీలో షాప్ నెంబర్ 7.
మన షాప్ నేమ్ అన్న?
మన shop name new Bhagyalakshmi bangle store.
Okay, మన దగ్గర ఏమేమి ఆఫర్స్ ఉంటాయి?
ఆఫర్స్ అయితే దసరా ఆఫర్ ఉన్నాయి, 10% డిస్కౌంట్. 5,000 బిల్ తీసుకుంటే 5,000 బిల్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంటుంది.
5000 బిల్ చేస్తే 10% డిస్కౌంట్. ఓకే అన్న, మన దగ్గర దసరా కలెక్షన్ ఏమైనా ఉందా అన్న? న్యూ మోడల్స్
న్యూ మోడల్స్ చాలా వచ్చినాయి, చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా వచ్చినాయి. ఎన్ని రకాలు ఉన్నాయన్న మన దగ్గర?
మన దగ్గర థౌజండ్స్ ప్లస్ వెరైటీస్ ఉంటుంది. Glass bangles, metal bangles, plastic bangles అన్ని ఐటమ్ దొరుకుతాయి.
okay అన్న, ఈరోజు స్పెషల్గా ఏం చూపిద్దాం అనుకున్నారన్న మా వ్యూవర్స్కి?
కొన్ని కొన్ని ఐటమ్ చూపిస్తాం.
అంటే మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ ఎట్లా ఉండిద్ది అన్న?
మా దగ్గర స్టార్టింగ్ రేంజ్ అయితే 25 రూపీస్ డజన్ నుంచి అది 75, 85, 90, 100, 120 అట్లా అన్ని వెరైటీస్ ఉంటాయి.
హోల్సేల్ అన్నా రీటైల్ కూడా అన్న మన దగ్గర?
Only wholesale.
ఇది మనకి కొరియర్ ఎట్లా అన్న?
కొరియర్ అయితే ట్రాన్స్పోర్టింగ్, పార్సల్, ర్యాపిడో, ఊబర్, ఓలా ఏదైనా చేస్తాం.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే Rapido facility available, నాన్ లోకల్ వచ్చేసరికి కొరియర్.
Rapido facility available ఉంటాయి, కొరియర్ ఉంటుంది. ఈ ఐటమ్ చూడండి, ఇది ప్లేను కలర్స్ కానీ 10, 12 ఏదైనా కలర్ కావాలి, కలర్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి, red, green, Rama green, blue, yellow, parrot green, colours మాత్రం అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి నీకు 5 రూపాయలు డజన్ పడతాయి, 5-6 రూపాయలు అదే రేట్ పడతాయి డజన్.
ఓకే,
ఇంకా చూడండి ఈ ఐటమ్ చూడండి, ఇది అయితే ప్లేన్లో కొంచెం కటింగ్ ఉంది, cutting work, quality excellent quality ఉంటుంది, క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటుంది. ఇది ప్లేన్లో కటింగ్ వర్క్.
కొన్ని మంది అడుగుతారు ఇది కటింగ్ వర్క్ కావాలి ప్లేన్లో, అట్లా ఐటమ్. కలర్స్ మాత్రం అన్నీ ఉన్నాయి.
కటింగ్ గాజులు ప్రైజెస్ ఎంతన్నా?
కటింగ్ గాజులు ప్రైజెస్ నీకు 280 రూపీస్ బండల్ పడుతుంది. ఇది 16 డజన్ ఉంటుంది ఒక్కో బండల్లో.
ఇయ్యానన్నా ఇంకా మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి అన్న.
ఇంకా చాలా ఉన్నాయి, వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తాం మీకు.
ఓకే అన్న. ఇది ప్లెయిన్ గాజులు ఎంత అన్న?
ఇది ప్లేన్, ఇది సెంటర్ చూడండి. ఇది పూల గాజులు
ఓకే అన్న.
చూడండి, ఇది పూల గాజులు.
పూల గాజులు సెట్ ఎంత అన్న?
ఇది నీకు 220 రూపీస్ బండల్ పడుతుంది.
ఓకే అన్న. ప్లెయిన్ గాజులు అన్న?
ప్లేన్ గాజులోనే నీకు 130 రూపాయలు బండల్ పడుతుంది.
ఓకే అన్న.
ఇది 130 రూపాయలు ఓన్లీ.
ఓకేనన్న.
నెక్స్ట్ ఐటమ్ ఇవి పూల గాజులు. క్వాలిటీ అన్నీ ఎక్సలెంట్ ఉంటుంది చూడండి.
అన్న ఇది పూల గాజులు కదా, మరి పువ్వు అవి డిజైన్ ఏమైనా ఊడిపోవడం కానీ గోల్డెన్?
గావు గావు ఉరిచిపో చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇంకా ఒక ప్యాటర్న్. క్వాలిటీ అన్నీ మంచిగా ఉంటుంది చూడండి.
దీని ప్రైస్ అన్న?
దీని ప్రైస్ నీకు ఇది 15 రూపీస్ డజన్ పడుతుంది. ఇది 15 రూపీస్ డజన్, ఇది 15 రూపీస్ డజన్ ఓన్లీ. మొత్తం bundle 15 rupees dozen,
bundle bundle 15 rupees అన్న? ఓన్లీ డజన్ 15 రూపీసా
dozen 15 rupees, dozen prices 15.
అన్న? ఇదేంటన్నా చిన్న బ్యాంగిల్ సెట్ ఉంది ఇది?
ఇవి చిన్న బండిల్స్. ఇది చూడండి, ఇది కూడా పూల గాజులు.
అంటే
ఇది కూడా క్వాలిటీ మంచిగా ఉంటుంది.
ఓకే అన్న. ఇది కూడా పూల గాజుల్లో చిన్న బ్యాంగిల్ సెట్, చిన్న బండిల్ సెట్.
చిన్న బండిల్స్ కొన్ని, అవును చిన్న బండిల్. ఇందులో నీకు 10 డజన్ దొరుకుతాయి.
ఓకే అన్న. పెద్ద బండిల్స్లో ఎన్ని డజన్స్ ఉంటాయన్న?
పెద్ద బండిల్లో 16 డజన్ ఉంటుంది. ఇందులో చిన్న బండిలో 10 డజన్. ఇంకా వెరైటీస్ ఉంటాయి, అందులో 9 డజన్, 8 డజన్ అట్లా ఉంటుంది. ఇందులో అయితే కానీ 10 డజన్ ఉంటాయి. ఇది 10 డజన్ ఐటమ్ ఉన్నాయి మొత్తం.
ఓకే అన్న.
ఇది 10 డజన్, ఇది 10 డజన్, అన్ని 10 డజన్దే ఉన్నాయి.
10 డజన్స్ బండిల్ ప్రైస్ ఎంత అన్న?
ఇది 10 డజన్ బండల్ ప్రైస్ వచ్చేసి నీకు 140 రూపాయలు బండల్ పడుతుంది. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్ అండ్ క్లీన్. చూడండి క్వాలిటీ చూడండి, అన్ని ఒక్కో గాజులు కూడా పలిగిలేవు దీంట్లో. అట్లా కలర్స్ మాత్రం అన్నీ ఉన్నాయి, రెడ్, గ్రీన్, మెరూన్ అన్ని కలర్స్.
ఓకే ఓకే అన్న. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందన్న?
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అన్న ఈ ఐటమ్ ఏంటన్నా?
ఇవి అన్నీ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, ఫ్యాన్సీ ప్లెయిన్ డైలీ యూజ్ అట్లా. ఇది చూడండి బాక్స్ ఐటమ్, ఇవి ఒక్కో డజన్ బాక్స్, 2 డజన్ బాక్స్ అట్లా.
అంటే ఫ్యాన్సీ ప్లెయిన్లో బాక్స్ ఐటమ్ అన్న ఇది.
ఇది చూడండి ఎట్లా బాక్స్ వస్తుంది 2 డజన్ ప్యాకింగ్లో, 8 8 8 అట్లా 24 bangles, 2 dozen box.
ఓకేనన్న. Okay, ఫ్యాన్సీలో బాక్స్ ఐటమ్స్ ఇవి.
ఇవి చూడండి, ఇవి ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇందులో ఒక్కో డజన్ బాక్స్ 6 6 అట్లా 1 డజన్, ఒక్కో బాక్స్లో 1 డజన్ అట్లా బాక్స్ ఐటమ్ ఉంది. ఇది అన్ని శాంపిల్స్ కోసం ఉన్నాయి. నీకు ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలి అట్లా దానికోసం ఇది శాంపిల్స్ కోసం పెట్టేసిన.
ఓకే. బాక్స్ ఐటమ్స్లో స్పెషల్గా ఏమున్నాయి అన్న?
స్పెషల్గా అయితే ఈ ఐటమ్ చూ, ఇది రన్నింగ్ ఉన్నాయి, చాలా రన్నింగ్లో, కానీ ఓల్డ్ ప్యాటర్న్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఇది రన్నింగ్ చాలా ఉంటుంది, క్వాలిటీ ఫినిషింగ్. ఇది చుక్కలు అయితే పోవు,
ఓకే అన్న.
దానికోసం ఇది నడుస్తుంది. ఇంకా అయితే ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా 2 డజన్ బాక్స్లో వస్తుంది.
ఓకే అన్న. బాక్స్ ప్రైస్ ఎంత అన్న? ఒక్కొక్క బాక్స్ ఐటమ్ ప్రైస్?
ఇది ఒక్కో బాక్స్ ప్రైస్ అయితే ఇది 34 రూపీస్ బాక్స్ పడుతుంది 2 డజన్. రేట్ పెరిగింది, 20 రూపాయల బిండల్లో పెరిగింది, దానికోసం ఇది రేట్ 2 రూపాయలు ఎక్కువ ఉన్నాయి అంతే. ఇది 34 రూపీస్ బాక్స్ పడుతుంది 2 డజన్.
ఓకే అన్న.
ఇది కూడా 34 rupees 2 dozen box.
Party wear items ఏమన్నా?
Party wear item అంటే ఎట్లాంటివి ఉన్నది.
ఓకే అన్న.
ఇది అన్ని పార్టీ వేర్ ఐటమ్. ఇది ఒక ప్యాటర్న్ ఉన్నాయి, ఇది ఒక ప్యాటర్న్ ఉన్నాయి, స్టోన్స్ వర్క్లో హెవీ వర్క్.
ఓకే అన్న. పార్టీ వేర్ ఐటమ్స్ సెట్ ఎంత అన్న bangles డజన్?
ఇది పార్టీ వేర్లో అన్ని వేరే వేరే రకాలు ఉంటుంది. ఇందులో అయితే 65 రూపీస్, 60 రూపీస్ డజన్ లెక్క ఉంటుంది.
అన్న పార్టీ వేర్లు ఇయ్యని ఐటమ్స్ ఇంకేమైనా ఉన్నాయా అన్న?
ఇంకా ఉన్నాయనా? ఇంకా పార్టీ వేర్ ఐటమ్లు ఉన్నాయి చూడండి.
ఓకే అన్న, ఒకసారి పార్టీ వేర్ ఐటమ్స్ ఇంకేమైనా చూపానన్న మన వ్యూయర్స్కి.
ఈ ఐటమ్ చూడండి వ్యూవర్స్కి స్పెషల్ ఐటమ్ వాటర్ బ్యాంగిల్స్లో చూడండి.
ఓకే అన్న.
ఇందులో నీకు వెరైటీస్గా ఉంటుంది. 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 60 రూపీస్ నుండి 90 రూపీస్ వరకే ఉంటుంది. 2 డజన్, ఒక్కో డజన్ అట్లా పార్టీ వేర్లో.
ఇంకా ఇవన్నీ పార్టీ వేర్ అన్న?
ఇవి అన్నీ పార్టీ వేర్.
ఓకే అన్న. ఒక్కొక్క డజన్ ప్రైస్ ఎంత అన్న?
అన్నిటికీ వేరే వేరే రేట్స్ ఉంటుంది. 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
ఓకే అన్న.
ఇది మ్యాచింగ్ కోసం నడుస్తుంది ఈ ఐటమ్. ఇది కాపర్ స్ప్రింగ్ ఐటమ్ ఉంటుంది, మ్యాచింగ్ కోసం నడుస్తుంది.
ఇవన్నీ పార్టీ వేర్ bangles అన్న.
Party wear bangles
starting ఎంత ప్రైస్ నుంచి ఎండింగ్ ఎంత ప్రైస్ వరకు అన్న?
స్టార్టింగ్ అయితే ఇందులో నీకు 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి స్టోన్ వర్క్లో. ఇంకా నార్మల్ అయితే 36 rupees, 38 rupees, 40 rupees, 42 rupees, 45 rupees అట్లా డజన్ లెక్క ఉంటుంది.
ఇదేంటన్నా వెరైటీగా ఉన్నాయి bangles ఇవి?
ఇందులో 25 కలర్స్ ఉన్నాయి మొత్తం స్టోన్ bangles.
ఓకే అన్న. ప్రైస్ అన్న వీటికి?
దీనికి ప్రైస్ నీకు 45 rupees box, 1 dozen. Next item ఇది చూడండి, వాటర్ bangles. ఇది 2 డజన్ బాక్స్ వస్తుంది.
ఓకే అన్న. వీటి ప్రైస్ ఎంత అన్న?
దీనికి ప్రైస్ నీకు 75 రూపీస్ 2 డజన్ బాక్స్, 75 2 డజన్. కలర్స్ కానీ చాలా ఉంటుంది ఇందులో.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అన్న.
ఇవి కూడా వాటర్ bangles. ఇది 1 డజన్ బాక్స్ వస్తుంది.
ఓకే అన్న. నెక్స్ట్ ఐటమ్ అన్న.
ఇవి అన్నీ పార్టీ వేర్ దాంట్లో చూపిస్తున్నాను నీకు చూడండి. ఇది కూడా పార్టీ వేర్. ఇది 60 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి ఇందులో.
ఓకే, మొత్తం పార్టీ వేర్ bangles అన్న.
మొత్తం పార్టీ వేర్ bangles.
ఓకే అన్న. డజన్ ఎంత అన్న?
క్వాలిటీ కానీ మాత్రం మంచిగా ఉంటుంది. ఇది నీకు 65 రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే అన్న.
ఇది నీకు 70.
ఇది బాగా రన్నింగ్ ఐటెంలో ఉందన్న.
బాగా రన్నింగ్ ఐటమ్. దీంట్లో నీకు 28 కలర్స్ దొరుకుతుంది ఈ ప్యాటర్న్లో. దీనికి కాస్ట్ నీకు 38 రూపీస్ బాక్స్ పడుతుంది, 1 డజన్.
థ్రెడ్ బ్యాంగిల్స్లా ఉందన్న.
థ్రెడ్ కాదు, ఇది షైనింగ్ వర్క్లో ఉన్నాయి, దానికోసం ఇది గుర్తుంచు.
ఓకే అన్న. ఈ ప్రైస్ ఎంత అన్న? Bundle price, dozen price?
దీనికి డజన్ ప్రైస్ నీకు 38 రూపీస్, ఓన్లీ 38.
ఓకేనన్న.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి.
ఏ bangles అన్న?
ఇది కూడా పార్టీ వేర్ ఐటమ్.
ఓ పార్టీ వేర్లో చాలా రకాలు ఉన్నాయన్న మీ దగ్గర.
చాలా రకాలు ఉన్నాయి, ఇంకా రకాల్స్ ఉన్నాయి, వీడియోలో తక్కువనే చూపిస్తున్నాను.
ఓకే అన్న. ఈ ఐటమ్ ఎంత అన్న ఇది డజను?
ఈ ఐటమ్ నీకు వచ్చేసి 40 రూపాయలు డజన్ పడుతుంది, 40 రూపీస్ ఓన్లీ.
ఓకేనన్న.
అన్ని సైజెస్ ఉంటుంది, 28, 26, 24, 22.
ఓకే అన్న.
ఇది చూడండి, ఇది 36 రూపీస్ డజన్, ఓన్లీ 36.
36 డజన్.
ఇవి కూడా పార్టీ వేర్ కదన్న?
ఇది కూడా పార్టీ వేర్. ఇది చూడండి, ఇది బాల్ ఐటమ్ ఉన్నది.
ఏ bangles అన్న?
ఈ bangles అయితే ఇది ట్రెండింగ్ bangles ఉన్నాయి మొత్తం. ఇది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వాటర్ bangles, అన్ని కలర్స్.
ప్రైజెస్ ఎంత అన్న ఇవి?
ప్రైసెస్ దీనికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉంటుంది. ఇది 75, 80, ఇందులో నీకు 75 రూపీస్ డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుందన్న?
ఇది చూడండి, రెయిన్బో స్టోన్ పైన వర్క్ ఉన్నాయి, వాటర్ bangles. ఇంకా కలర్స్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది యూపీ నుంచి వస్తుంది bangles. 28, 26, 24, 22 అన్ని సైజెస్.
చిన్నపిల్లలకు కూడా ఉంటాయన్న వాటర్ bangles?
చిన్నపిల్లల్లో వేరే ఐటమ్ ఉంటుంది, ఇది కాదు. ఇది అన్ని పెద్దవాళ్ళకి.
వాటర్ bangles రావన్న చిన్నపిల్లలకి?
చిన్నపిల్లలకి కూడా వాటర్ bangles ఉంటాయి, కానీ డిఫరెంట్ మోడల్స్ ఉంటుంది.
ఓకేనన్న.
ఇది చూడండి, షైనింగ్ చూడండి. ఇది కూడా వాటర్ bangles. ఇంకా కలర్స్ చూడండి మొత్తం. ఇది ఐటమ్ చూడండి, ఇది కొత్త వచ్చింది వాటర్ bangles. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయన్న మీ దగ్గర వాటర్ bangles లో డిజైన్స్, కలర్స్.
ఇది 1 by 1 work ఉన్నాయి. ఇది వాటర్ bangles. దీనికి గోల్డ్ కలర్ చాలా మంచిగా ఉన్నాయి. అన్ని చీర మీద మ్యాచ్ అవుతుంది. షైనింగ్ చూడండి, గోల్డ్కి చాలా ఎక్కువ షైనింగ్ ఉన్నాయి.
అన్న దసరా కలెక్షన్ మొత్తం మీ దగ్గర ఉన్నట్టుందన్న.
దసరా కలెక్షన్ కానీ చాలా ఉన్నాయి చూడండి, చాలా బాగానే ఉంటుంది. మా దగ్గర అన్ని ఐటమ్ బాగానే ఉంటుంది. ఇది నవరాత్రి స్పెషల్ ఉన్నాయి చూడండి, వర్క్ చూడండి, నవరాత్రి స్పెషల్ ఐటమ్.
ఓకే అన్న.
ఇది దసరా స్పెషల్ ఐటమ్. ఇందులో 28, 26, 24, 22 చిన్న పిల్లలు కూడా ఉంటుంది. ఇందులో
ఈ గోట్స్ ఐటెంలో ఉన్నాయన్న ఇవి.
గోట్స్ ఐటెంలో చాలా రకాలు ఉన్నాయి చూడండి, ఒక్కోసారి రకాలు చూడండి.
ఈ ఎట్లా అన్న ప్రైజెస్? స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న దీన్ని?
దీనికి 180 రూపాయల బాక్స్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి.
ఓకేనన్న. ఏంటన్న పక్కన బాక్స్ ఐటమ్ ఏదో ఉంది డిఫరెంట్గా.
ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక్కొక్క డజన్లో బాక్స్ లెక్క ఉంటుంది. 6 డజన్ వస్తుంది ఒక్కో బాక్స్లో, అన్ని సైజెస్ 28, 26, 24, 22.
ఓకే అన్న. ప్రైస్ ఎంత అన్న? బాక్స్ ప్రైస్ ఎంత అన్న?
దీనికి బాక్స్ ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. దీనికి ప్రైస్ ఉన్నాయి 240 rupees box,
ఓకేనన్న.
only 240.
240లో all sizes available అన్న?
All sizes 6 dozens, 6 dozen.
6 dozens.
దీనికి లంచ్ బాక్స్ అంటారు, పేరు లంచ్ బాక్స్.
ఏ ఓకేనన్న. కలర్స్ చూపి ఏమన్నా వీటిలో?
చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, వీటిలో ప్రైజెస్ ఎట్లా అన్న? ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అన్న.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఇది ప్యాటర్న్ వేరే ఉంటుంది, దానికి వేరే ప్రైస్, దీనికి వేరే ప్రైస్.
ఓకే అన్న. ఇది సైజెస్ అన్న?
28, 26, 24, 22, 4 సైజెస్, 4 సైజెస్ ఉంటుంది, ఒకటే కలర్.
ఓకే అన్న. ఒక బాక్స్లోనే 4 సైజెస్ ఉంటాయి.
ఇది చూడండి, ఇది గోట్ ఐటమ్ ఉన్నాయి మొత్తం. ఇది ఒక్కో బండల్లో అన్ని సైజెస్ కలిపిగా ఉంటుంది. ఒక్కో బండల్లో 24 bangles.
ఒక బండిల్లో 24 bangles ఉంటాయి. All sizes అవైలబుల్.
ఇందులో 48 bangles ఉంటుంది. 4 4 లెక్క సెట్ ఉంటుంది. అట్లా అన్ని సైజెస్ కలిపి. కలర్స్ కూడా చూడండి ఒకసారి.
Multi colour, maroon and green, yellow green,
ఒకే కలర్లో all sizes available.
all sizes ఒక్కో బండలు.
Okay bundle price ఎంత అన్న ఇది బండల్ కాస్ట్?
దీనికి మినిమం ప్రైస్ నీకు 360, 280, 240 అట్లా నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంటుంది ఇందులో అన్ని. ఇది 160 రూపీస్ ఓన్లీ, మొత్తం ప్యాకెట్ 160, 24 bangles 160 రూపీస్, 160 ఓన్లీ.
మొత్తం కలిపి 160 రూపీస్ అన్న బండలు. ఓ చాలా తక్కువ అన్న. సైజెస్ అన్న దాంట్లో?
దీంట్లో ఒకటే సైజ్, ఒక్కో బండల్ ఒకటి సైజ్.
ఓకేనా.
ఇది ఒక ప్యాటర్న్. ఇది చూడండి, ఇది పార్టీ వేర్ టైపు కొన్ని. ఇది చూడండి, ఇది పల్గో మెటల్ గాజులు, స్టోన్ కూడా పోవు, అట్లా ఐటమ్ ఉన్నాయి అన్నీ చూడండి. ఇది చూడండి, రెయిన్బో స్టోన్ పైన వర్క్ ఉంటుంది. ఇది కూడా పోవు, పల్గి పోవు. ఇవి కూడా మెటల్. ఇది ఇలాంటి ఐటమ్ చూడండి, ఇందులో వైట్, రోజ్ గోల్డ్ కలర్స్ కానీ అవైలబుల్ ఉంటాయి ఇందులో. ఇది చూడండి, ఇది మొత్తం సైజెస్ కలిపి ఉన్నాయి, 26, 24, 22 అట్లా 3 సైజ్.
ఓకే అన్న, మన వీడియో కాల్ ఫెసిలిటీ ఉందన్న మనకి?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నది, వాట్సాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటాయి.
వాట్సాప్లో ఫొటోస్ పెడితే మీరు ఫొటోస్ పెడతారా అన్న, లేకపోతే ఓన్లీ వీడియో కాలేనా?
ఫోటో కూడా పంపిస్తాం వీడియోలో.
ఓకే అన్న. ఇది ఆన్లైన్ బిల్లింగ్ ఎంతన్నా మినిమం?
ఆన్లైన్ బిల్లింగ్ నీకు 5000
5000 బిల్ చేస్తే ఎక్కడికైనా డెలివరీ చేస్తారు.
డెలివరీ చేస్తాం.
డెలివరీ ఛార్జ్ కస్టమర్దా అన్న లేకపోతే మీదేనా?
కస్టమర్ దాంట్లో నీకు చూపిస్తుంది కదా ఇప్పుడు వీడియోలో, ఇవి అన్నీ తక్కువ ఐటమ్ ఉన్నాయి. నువ్వు మా షాప్కి ఒక్కసారి విజిట్ చేస్తే నీకు చాలా మోడల్స్ చూపిస్తాం. ఇంకా నీకు వాట్సాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. నువ్వు మాకు హాయ్ పంపేయండి, నీకు శాంపిల్ కూడా పంపిస్తాం. స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, మాకు కాల్ చేయి, నీకు అన్ని డీటెయిల్స్గా చెప్తాం. నీ విజిట్ లొకేషన్ అన్నీ నీకు క్లియర్గా చెప్తాం.
ఓకే అన్న.
అందరు ఆన్లైన్లో నీకు 5000 రూపీస్ బిల్ చేయాలి మినిమం.
ఆన్లైన్లో మినిమం ఎంత బిల్ చేయాలన్నా? 5000 బిల్ చేస్తే 10% డిస్కౌంట్.
5000 బిల్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఎన్ని రోజులు దాకా ఉందన్న డిస్కౌంట్?
365 డేస్ అవైలబుల్ ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది.
365 డేస్ అవైలబుల్లో ఉంటుంది. Only 10% discount, 365 days available.
Only 10% discount, 365 days.